మన విశాఖపట్నంలో ఎర్రని అందాలు అంటే విశాఖ దగ్గరలో బీచ్ దగ్గరలో ఎర్రదెబ్బలు మీరు అందరు పేరు వినే ఉంటారు. ఈ ఎర్రదెబ్బలు మీకు ఇప్పుడు ఒకసారి చూపిద్దామని అనుకుంటున్నాను. ఇవి ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడిన ఎర్రకొండలండి. ఎన్నో ఏళ్ల క్రితం ఏర్పడ్డాయి. ఇవి మాత్రం విశాఖపట్నంలో ఒక ముఖ్యమైన ప్రకృతి సంపద. ఈ ప్రకృతి సిద్ధంగా ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎన్ని వరదలు వచ్చినా కూడా ఇవైతే ఇప్పటికీ చెక్కు చెదరలేదు. చూద్దాం, ఇది మీదకి వెళ్దాము, మీకు చూపిస్తూ ఉంటాం. చాలా జారుగా ఉంది, ఎక్కడం కొద్దిగా కష్టంగానే ఉంది, కానీ మీకు చూపించడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రకృతి ఎంత అద్భుతంగా ఉంది, అలాగే ఎంతో ప్రమాదకరంగా కూడా ఉంటుంది ప్రకృతి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కూడా. ఈ మధ్యనే ఒక పులి సంచరిస్తుందని ఇక్కడ చాలామంది అనుకోవడంతో జనసంచారం కూడా తక్కువ ఉంది. ఇంకా పూర్తిగా ఎర్రదెబ్బలు మీకు చూపించాలనుకున్నాను, కానీ పులి తిరుగుతుందనే మాట రావడంతో లోనికి వెళ్ళడానికి రిస్క్ చేయడానికి మరి ఇష్టం లేక మీ అందరి కోసం మీ చందు ఉండాలి కనుక నేను బ్యాక్ అయిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎర్రదెబ్బల అందాలు మరొకసారి ప్రత్యేకించి పూర్తి వీడియో మీకోసం చేస్తాను. కానీ మరి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంది, అందుకే డౌన్ఫాల్ అయిపోతుంది. దిగడం చాలా ఈజీగానే ఉందిలేండి.
పూర్తి వీడియో మీకు చూపిస్తాను. రండి.